కార్తీక మాసంలో తొమ్మిదో రోజు ఏ కథ వింటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో తొమ్మిదో రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. తొమ్మిదో రోజు అందరూ కూడా వామన రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుని స్మరించుకోవాలి. అది కూడా ఎలా స్మరించుకోవాలంటే, ఎక్కడైనా నది దగ్గర కానీ, బావి దగ్గర కానీ, చెరువు దగ్గర కానీ మీరు స్నానం చేస్తూ ఉన్నట్లయితే ఒక మారేడాకు కానీ, లేదా ఒక ఉసిరికాకు కానీ, లేదా ఒక జిల్లేడాకు కానీ శిరస్సు మీద పెట్టుకొని వామన రూపంలో ఉన్న విష్ణుమూర్తిని స్మరించుకోవాలి. ఓం వామన రూపాయ శ్రీ మహావిష్ణవే నమః అని మనసులో అనుకుంటూ శిరస్సు మీద ఒక మారేడాకు కానీ, ఒక ఉసిరికాకు కానీ, లేదా ఒక జిల్లేడాకు కానీ ఉంచి స్నానాన్ని ఆచరించాలి. ఇలా స్నానం చేస్తే కురుక్షేత్రంలో కేతుగ్రస్త చంద్రగ్రహణం ఉన్న రోజు బంగారం దానం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుందని ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి.